క్రీస్తునందు ప్రియులైన మీకు అందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్య ధ్యానం కొరకు ఇంకొకసారి ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా? యోబు గ్రంథ ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయా? యోబు గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ 2వ అధ్యాయం 11వ వచనంలో నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈ దినం ఆ విషయాలను మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. తేమానీయుడైన ఎలీఫజు, షూహీడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవాలని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. ఈ వచనంలో గడిచిన భాగాల్లో యోబు స్నేహితులు ఎవరు, ఎంతమంది ఉన్నారు, యోబు స్నేహితులుగా ఉన్నవారిలో ఎవరు ఆయనకి నిజమైన స్నేహితులుగా ఉన్నారు, ఆ స్నేహితులు యోబు విషయంలో ఏం చేశారు అనే దాని గురించి కొన్ని విషయాలు చూశాం. ఈరోజు మరొక విషయాన్ని చూద్దాం. యోబు స్నేహితులు యోబుకు సంభవించిన ఆపదలన్నిటి గురించి తెలుసుకున్నారని, విన్నారని గడిచిన భాగంలో మనం తెలుసుకున్నాం. దాన్ని బట్టి మనం కూడా మన స్నేహితులతో లాంగ్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయకుండా వాళ్ళ గురించి తెలుసుకుంటూ, వారిని బట్టి దేవుని స్తుతిస్తూ, వారిని బట్టి ప్రార్థిస్తూ కొనసాగాలి అని మనం నేర్చుకున్నాం. ఇక రెండవదిగా మనము గమనిస్తే, ఎప్పుడైతే వీళ్ళు ఆయన గురించి తెలుసుకున్నారో, ఇది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. మన ఫ్రెండ్ ఎవరనేది తెలిసేది ఇక్కడే. ఊరూరు తిరిగేటువంటి వ్యాపారస్తులు కానీ, లేకపోతే సమాచారాన్ని చాలా తరచుగా వారితో వీరితో పంచుకునే వ్యక్తులు కానీ, మన గురించిన విషయాలు ఇంకో వ్యక్తికి చెప్పినప్పుడు, ఆ వ్యక్తి మన గురించి మంచి కానీ చెడ్డ కానీ విన్నప్పుడు, ఆ వ్యక్తి ప్రవర్తించే తీరును బట్టి ఆ వ్యక్తి మన విషయంలో ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నాడో, మన పట్ల ఆయన ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో అర్థమైపోయింది. నీకు పలానా వ్యక్తి తెలుసా, అతనికి ఇలా జరిగింది, వాళ్ళ అమ్మాయికి ఇలా జరిగింది, వాళ్ళ అబ్బాయికి ఇలా జరిగింది, అతనికి ఈ ఉద్యోగం వచ్చింది, అతను ఈ వ్యాపారం పెట్టాడు, అతనికి ఇంత లాభం వచ్చింది, అతను ఇంత పోగొట్టుకున్నాడు అని రకరకాలైన వ్యక్తుల గురించి మనం విన్నప్పుడు, ఆ వ్యక్తి మనం ఎరిగిన వాడైతే, ఆ వ్యక్తి మనకు స్నేహితుడైతే, ఆ వ్యక్తిని మనము నిజంగా ప్రేమించే వారమైతే, ఆ వ్యక్తికి సంభవించిన మంచిని బట్టి, ఆ వ్యక్తికి సంభవించిన చెడును బట్టి మన స్పందన ఇంకో రకంగా ఉంటుంది. అంటే ఏంటంటే, ఆ వ్యక్తి గురించి ఆ విషయాలు మనం విన్న తర్వాత అతను మనకు స్నేహితుడైనప్పుడు, అతన్ని మనం ప్రేమించే వాళ్ళం అయినప్పుడు, ఆ వ్యక్తి గురించి మనం విన్న ఆ మాటలను బట్టి చాలా సంతోషిస్తాం. ఓ అలాగా, ఆ వ్యక్తికి ఇంత మంచి కార్యం జరిగిందా అని చెప్పి చాలా సంతోషిస్తాం. ఒకవేళ ఆ వ్యక్తి మనకు గిట్టనోడైతే, ఆ వ్యక్తి మీద మనం కోపం పెంచుకున్న వాళ్ళమైతే, ఆ వ్యక్తి మనకు విరోధైతే, ఈ మంచి కార్యము ఆ వ్యక్తి జీవితంలో జరిగినప్పటికీ మనం అప్పుడే పెదవిరుపు మాటలు మాట్లాడడం ప్రారంభిస్తాం.
అసూయ కనబరిచేటువంటి వారంగా మారిపోతాం. అప్పుడే ఆ వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం చేయటానికి చూస్తాం. అయితే ఆ వ్యక్తి గురించి మనకి చెడ్డ విషయాలు తెలపబడ్డప్పుడు, చెడ్డ విషయాలంటే ఆ వ్యక్తికి ఏదైనా చెడు జరిగింది, నష్టం జరిగింది, ఇబ్బందులు అతను ఎదుర్కొంటున్నాడు, ఆరోగ్యం పాడైపోయింది, ఇలాంటి విషయాలు మనము తెలుసుకున్నప్పుడు, మరలా చెప్తున్నాను, ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించే వ్యక్తివైతే, ఆ వ్యక్తి నీకు స్నేహితుడైతే నువ్వు ప్రవర్తించే విధానం వేరు. ఆ వ్యక్తి నీకు స్నేహితుడు కాకపోతే, ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించే వ్యక్తివి కాకపోతే, ఆ వ్యక్తి మీద నీకు కోపం అంటూ ఏదైనా ఉంటే ఆ వ్యక్తికి సంభవించిన ఆ చెడ్డ విషయాలను బట్టి, ఆ నష్టాన్ని బట్టి భలే జరిగింది అతనికి, అసలు ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు జరిగింది, ఇన్నాళ్ళకి దేవుడు కళ్ళు తెరిచాడు, లేకపోతే ఇన్నాళ్ళకి దేవుడు తీర్పు తీర్చాడు అన్నట్టుగా మన స్పందనలు, మన మాటలు ఉంటాయి. ఈరోజు ఈ విషయాన్ని వింటుండగా, ఆలోచిస్తుండగా మనం ఇది పరిశీలన చేసుకుందాం. మన చెవుల్లో ఎంతోమంది గురించి ఎన్నో విషయాలు మనం వింటూ ఉంటాం, మనకు మనమే వారిని వీరిని అడిగి తెలుసుకుంటూ ఉంటాం. అయితే ఎవరెవరిని గురించి ఏ ఏ విషయాలు మనం వింటున్నామో, ఎవరెవరిని ఏ ఏ విషయాలు అడిగి తెలుసుకుంటున్నామో, వారి విషయంలో వారి గురించి మనం విన్న విషయాలను బట్టి, తెలుసుకుంటున్న విషయాలను బట్టి మన స్పందన ఏంటి? సంతోషిస్తున్నామా? వారికి కలిగిన మేలును బట్టి సంతోషిస్తున్నామా? వాళ్ళకి కలిగిన కష్టాన్ని బట్టి బాధపడుతున్నామా? లేదా వారికి కలిగిన మేలును బట్టి అసూయపడుతున్నామా? లేదా వారికి కలిగిన కష్టాన్ని బట్టి హృదయంలో ఆనందిస్తున్నామా? ఆలోచించాలి. యోబు స్నేహితుల విషయానికి వస్తే, యోబు స్నేహితులు యోబుకు కలిగిన ఆపదలన్నిటిని గురించి వినిన వారై ఏం చేశారు? అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవాలనని ఆలోచించుకున్నారు. అతనితో కలిసి దుఃఖపడ్డానికి, అతనిని ఓదార్చడానికి వెళ్ళాలి అని ఆలోచన చేసుకున్నారు. జాగ్రత్తగా ఈ మాటలు వినండి. ఈ మనుష్యులు, యోబు యొక్క స్నేహితులు, ఈ విషయాలు విన్న తర్వాత వాళ్ళల్లో ఏ విధమైన స్పందన వచ్చింది? ఇప్పుడు వరకు మనం విన్న విషయాలు ఆలోచన చేస్తే వాళ్ళ స్పందన సంతోషంగా ఉందా? భలే జరిగింది యోబుకి అనుకుంటున్నారా? అలా అనుకునే వాళ్ళైతే దుఃఖపడాలని, యోబును ఓదార్చాలని వాళ్ళు ఆలోచించేవారు కాదు. వారు కూడా బాధపడుతున్నారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా మనం గమనిస్తే వాళ్ళు వారి యొక్క బాధను ఎంతో తీవ్రంగా వ్యక్తపరిచారు. అంటే వీటన్నిటిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, యోబుకు కలిగిన సమస్యలను బట్టి యోబు స్నేహితులు సంతోషంగా లేరు.
వీళ్ళు యోబు స్నేహితులు యోబు యొక్క కష్టాన్ని బట్టి బాధపడేవారుగా ఉన్నారు. బైబిల్ మనకు నేర్పుతుంది ఏందో తెలుసా? బాధపడే వారితో బాధపడాలి, సంతోషించే వారితో సంతోషించాలి. ఇంకో మాట చెప్తున్నాను, ఒక వ్యక్తి కష్టపడుతుంటే ఆ వ్యక్తి కష్టపడుతున్న విధానాన్ని బట్టి నువ్వు ఎగతాళి చేయటమో, ఆ వ్యక్తి కష్టపడుతున్న విధానాన్ని బట్టి నువ్వు సంతోషించడమో చేస్తే దేవుడు దాన్ని పాపంగా ఎంచుతాడు. ఆ పని ఏదో మీరు చేశారు యూదుల విషయంలో, దేవుడు దాన్ని పాపంగా ఎంచి వారికి ప్రతిఫలాన్ని ఇచ్చాడు, తీర్పు తీర్చాడు. సో ఈ విషయంలో మనము జాగ్రత్త వహించాలి. ఆ వ్యక్తి నీకు గిట్టనోడైనా గిట్టినోడైనా, ఆ వ్యక్తి నీకు కీడు చేసిన వాడైనా మేలు చేసిన వాడైనా, ఆ వ్యక్తి నీకు స్నేహితుడైనా శత్రువు అయినా, ఒక వ్యక్తికి కలిగిన కష్టాన్ని బట్టి ఎప్పుడు కూడా ఆ వ్యక్తిని ఎగతాళి చేయటం, హేళన చేయటం, బాధ పెట్టడం, సంతోషించటం చేయక దేవునికి అప్పగిద్దాం. ఇంతకుముందు ఎప్పుడైనా అలా చేసి ఉంటే దేవుడి దగ్గర మనం పశ్చాత్తాపడే వారంగా ఉండాలి. ఈ యోబు స్నేహితులు ఏం చేశారనేది ఆలోచన చేస్తే ముందు గమనించండి, వారు ఆలోచించుకొని, అంటే ఎట్లా ఆలోచన చేసుకుని ఉంటారు? ఈ రోజుల్లో మనం ఒక చోట కలుసుకుందాం అనగానే వెంటనే మొబైల్ తీసి పలానా వ్యక్తికి కాల్ చేసి పలానా చోటకి రండి అని మనం మాట్లాడుకుంటాం. లేకపోతే మెసేజ్ పెట్టుకుంటాం, పలానా చోటకి రండి, పలానా చోట పలానా సమయంలో మనం కలుసుకుందామని. కానీ వీళ్ళు ఆలోచించుకున్నారు అని అంటే బహుశా ఏదో ఒక రీతిగా వాళ్ళ అసిస్టెంట్లను పంపి, ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఈ ముగ్గురు కూడా ధనవంతులు, ముఖ్యమైన స్థానాల్లో ఉండేవారు, యోబు లాంటి గౌరవప్రదమైన రీతిలో జీవించిన వారు, జీవిస్తున్నవారు, అలాంటి వారు. సో వాళ్ళకి చాలామంది అసిస్టెంట్లు ఉంటారు కాబట్టి వాళ్ళని పంపించి పలానా చోట మనం కలుసుకుందాం. జాగ్రత్తగా గమనిస్తే ఈ పలానా చోట కలుసుకుందాం అనేది ఒక అపాయింటెడ్ మీటింగ్. ఈ మీటింగ్లు ఎందుకు జరుగుతాయి? భక్తి విధానంలో చెప్పాలంటే దేవుని గురించి ఎక్కువగా తెలుసుకోవటానికి ఇలాంటి మీటింగులు జరుగుతాయి. ఇంకా మీటింగ్లు ఎందుకు జరుగుతాయంటే బిజినెస్ మీటింగులు జరుగుతాయి. ఏదైనా ఒక డీల్ పెట్టుకున్నప్పుడు ఆ డీల్ ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, వాళ్ళ వ్యాపారం ఇంకా ముందు కొనసాగటానికి ఆ బిజినెస్ మీటింగ్ లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళు ముగ్గురు కలుసుకున్నారు, ఒక చోట కలుసుకున్నారు. ఎందుకు కలుసుకున్నారు? ఈ మూడు పనులు చేయటానికి కలుసుకుంటున్నారు. ఈరోజు మనం ఈ విషయాన్ని కూడా ఆలోచన చేద్దాం. కలుసుకుంటున్నాం మనం, ఎందుకు కలుసుకుంటున్నాం? అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు పత్రిక రాస్తూ ఈ మాట అంటాడు, మీరు కూడి వచ్చుట కీడుకే కానీ మేలుకు కాదంటాడు. మీరందరూ ఒక చోట కలిసి వస్తున్నారు, కానీ మీరు కలిసి వస్తుంది మేలు చేయటానికి కాదు, కీడు చేయటానికే.
ఆదికాండం 11వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ ఉన్నటువంటి ఆ జనమంతా ఒకటే జనముగా ఉండి ఒకే భాష మాట్లాడుతూ కలిసికట్టుగా ఉన్నారు. కానీ వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి అలా లేరు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి అలా ఉన్నారు. సో మనం కలుసుకునే సమయాల్లో స్నేహితులు కలుసుకున్నా, బంధువులు కలుసుకున్నా, కుటుంబం కలుసుకున్నా, ఎవరైనా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒక చోట కలుసుకున్నా ఇది ఆలోచన చేయాలి. Why this meeting? ఎందుకు మనం కలుసుకుంటున్నాం? ఈ కూడిక ఎందుకోసం, ఈ కలయిక ఎందుకోసం అనేది మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు యోబు స్నేహితులు కలుసుకున్నారు ఎందుకోసం? మూడు పనులు చేయటానికి. ఒకటి, వెళ్ళాలని నిర్ణయం చేయటానికి. రెండు, దుఃఖపడాలని నిర్ణయం చేయటానికి. మూడు, ఓదార్చాలని నిర్ణయం చేయటానికి వాళ్ళు కలుసుకున్నారు. ఒకటి, వెళ్ళాలని నిర్ణయం చేయటానికి వారు కలుసుకున్నారు. మనం వెళ్ళాలి ఎక్కడి నుంచి? వాళ్ళు ఉంటున్నటువంటి స్థలాల్లో నుంచి యోబును పరామర్శించడానికి వెళ్ళాలి. ఇంకా దాని గురించి బహుశా ఒక డేట్ చెప్పుకొని ఉంటారు, ఈరోజు వెళ్దామా రేపు వెళ్దామా అని అనుకుని ఉంటారు. రెండు, ఎందుకు వెళ్ళాలి? అతనితో కలిసి దుఃఖించటానికి, సింపతిని తెలియపరుద్దాం. బర్త్డే పార్టీకి ఇన్విటేషన్ ఇస్తే రావటం కాదు ఇది, ఒక విందు కార్యక్రమానికి పిలిస్తే రావటం కాదు ఇది. ఆయనతో పాటు దుఃఖపడటానికి వెళ్తున్నారు. తోమా అనేటువంటి భక్తుడు భారతదేశానికి సువార్తను తీసుకొచ్చిన వ్యక్తి, భారతదేశానికి సువార్తను తీసుకొచ్చిన శిష్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఒక సందర్భంలో తన శిష్యులందరితో ఈ మాట అంటాడు. అంటే యేసుక్రీస్తు వారి శిష్యులందరితో యేసుక్రీస్తు వారితో తోమా ఈ మాట అంటాడు. ఏమంటాడంటే, ఆయనతో కలిసి చనిపోవటానికి వెళ్దాం రండి అంటాడు. మంచి కార్యక్రమాల్లో, సంతోషం కలిగించే కార్యక్రమాల్లో సంతోషించడానికి మన సమయాన్ని, ధనాన్ని ఖర్చు పెట్టి ముందుకెళ్తాం. కానీ ఒక వ్యక్తి దుఃఖంలో ఉండగా ఆ వ్యక్తితో కలిసి దుఃఖించటానికి ముందడుగు వేస్తున్నామా? అది ప్రశ్న. నేను ఈ వ్యక్తితో పాటు కలిసి దుఃఖించటానికి నేను వెళ్తున్నాను, ఎంజాయ్ చేయటానికి వెళ్ళట్లేదు, పార్టీ చేసుకోవడానికి వెళ్ళట్లేదు, ఇంకొకటి ఇంకొకటి చేయడానికి వెళ్ళట్లేదు. I'm going to weep. నేను ఆ వ్యక్తితో కలిసి ఏడవటానికి వెళ్తున్నాను, నేను ఆ వ్యక్తితో కలిసి కష్టపడటానికి వెళ్తున్నాను. ఇట్లాంటి స్నేహితులు నీకున్నారా? మరలా ఈ ప్రశ్న. నీతో కలిసి ఏడ్చే స్నేహితులు, నువ్వు ఏడుస్తుంటే నవ్వే స్నేహితులు కాదు. యెఫ్తా కుమార్తెకి ఇలాంటి స్నేహితులు ఉన్నారు. యెఫ్తా కుమార్తె ఇలాంటి స్నేహితులను సంపాదించుకుంది. తనతో పాటు రోదనం చేయటానికి ఆ స్నేహితులు వచ్చారు. ఇప్పుడు యోబుతో పాటు ఏడవటానికి ఈ స్నేహితులు వచ్చారు. ఇలాంటి స్నేహితుల కోసం మనం ప్రార్థించాలి. ఇలాంటి స్నేహితులను సంపాదించుకోవాలి. నీ సంతోషంలో నీతో పాటు కలిసి ఉండే వ్యక్తి. ఒక ఆయన ఈ మాట అన్నాడు, నువ్వు గెలిచినప్పుడు 10 వేళ్ళు కలిపి చప్పట్లు కొట్టే వారికంటే కూడా నువ్వు ఏడుస్తున్న సమయంలో నీ కన్నీరు తుడిచే ఒక వేలు ఉండగలిగినటువంటి వ్యక్తి నీ జీవితంలో కావాలి.
ఏది గొప్పది? నువ్వు గెలిచినప్పుడు 10,000 కలిపి చప్పట్లు కొట్టే వ్యక్తి కంటే కూడా నువ్వు ఓడిపోయినప్పుడు, ఏడుస్తున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు, కృంగిపోయినప్పుడు, నష్టపోయినప్పుడు, దిగులు చెందుతున్నప్పుడు నీ కన్నీరును తుడిచేటువంటి ఆ ఒక్క వేలు నీ జీవితం ఉండాలి. ఈ ఒక్క వేలు లేకపోతే ఈ 10,000 కలిపి చప్పట్లు కొట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నా మనం అన్ని సందర్భాల్లో చక్కగా ముందుకు వెళ్ళలేం. మనల్ని పొగిడే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, మెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ నీతో దుఃఖించేవారు ఎంతమంది, నీతో పాటు బాధపడే వాళ్ళు ఎంతమంది, నీతో పాటు కష్టాలు అనుభవించటానికి, తోమా చెప్పినట్టుగా కష్టాలు అనుభవించటానికి, ఇబ్బందులు అనుభవించడానికి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది. అలాంటి స్నేహితులను మనం కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. మనం ఇతరులకు అలాంటి స్నేహితుల్లాగా ఉందాం. ఇంకో మాట ఏముంది? అతనిని ఓదార్చటానికి ఒకటి, అతనితో పాటు దుఃఖపడ్డానికి, నాలుగు అతన్ని ఓదార్చటానికి. అంటే అతని యొక్క కన్నీరు తుడవటానికి, అతనిని కొంతైనా బలపరచటానికి, అతనిని ఆదరించటానికి. వీరు యోబును ఆదరించాలి అనే ఆలోచన కలిగి యోబు దగ్గరికి వచ్చారు. స్నేహితులుగా ప్రతి ఒక్కరికి ఉండాల్సిన ఆలోచన ఇది. ఆదరించే ఆలోచన మనం కలిగి ఉండాలి. ఇతరులను గురించి తెలుసుకోవటం ఒకటే కాదు, కానీ వారిని ఆదరించే ఆలోచన మనకు ఉండాలి. నేను ఈ వ్యక్తిని ఆదరించాలి అనే ఆలోచన మనకు ఉండాలి. అలాంటి ఆలోచన మనకున్నప్పుడు యోబు స్నేహితుల వలె మాదిరి కలిగి మనము జీవించగలుగుతాం. కాబట్టి దినాన ఈ మాటలు వింటుండగా మనము మన యొక్క స్నేహితులతో ఎలా ప్రవర్తిస్తున్నామో, మన స్నేహితులు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఆలోచన చేసుకుని, దేవుని వాక్యాన్ని ఎదురుపెట్టుకుని, దేవుని వాక్య విలువలను మన జీవితాల్లో పాటిస్తూ అలాంటి స్నేహితులంగా బ్రతకటానికి తీర్మానం చేసుకునేవారుగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో స్నేహితులంగా మేము ఎలా ఉండాలి అనే దాని గురించి ఈ దినం మాకు మీరు తెలియపరిచిన సత్యాల కొరకు వందనాలు. యోబు యొక్క స్నేహితులు యోబును ఆదరించే స్నేహితులుగా ఉన్నట్టు మేము చూస్తూ ఉన్నాం. ఆదరించాలి అనే ఆలోచన కలిగే స్నేహితులుగా వారు ఉన్నట్టు మేము చూస్తూ ఉన్నాం. యోబు కష్టాలను బట్టి వారు బాధపడ్డట్టు మాకు అర్థమవుతుంది. బాధపడ్డానికి వెళ్దామని నిర్ణయించుకున్నట్టు మీరు మాకు తెలియపరిచారు. మేము మా జీవితంలో ఎవరిని స్నేహితులుగా చేసుకుంటున్నామో, ఎవరితో స్నేహితులుగా మేము ఉంటున్నామో వారి కష్ట నష్ట బాధల్లో తోడుగా నిలిచే జీవితం మాకు దయచేయండి. సంతోష సమయాల్లో వారితో పాటు కలిసి ఉండటం కాదు, సంతోష సమయాల కంటే దుఃఖ సమయాల్లో, వారు ఏడుస్తున్న సమయాల్లో, కన్నీరు గారుస్తున్న సమయాల్లో వారికి తోడుగా నిలిచేటువంటి జీవితాలు మాకు దయచేయండి. మేము అలాంటి స్నేహితులను కలిగి ఉండునట్లు అలాంటి స్నేహితులను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
మా జీవితంలో మీరు ఇలాంటి స్నేహితుడిగా ఉన్నందుకు స్తుతిస్తాము. మా దుఃఖమును తీర్చడానికి, మమ్మల్ని ఓదార్చడానికి ఒక తల్లి వలె తండ్రి వలె నీ ప్రేమను మాపై కురిపిస్తున్నటువంటి విధానం కొరకు నిన్ను స్తుతిస్తావు. నీతో స్నేహాన్ని మేము కొనసాగిస్తూ మా జీవితంలో ఇలాంటి స్నేహితులంగా జీవించే కృప దయచేయమని, బలపరచమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ యొక్క జీవితాల్లో ఇతరులను ఆదరించే స్నేహితులుగా ఉండునట్లు సహాయం చేయునుగాక. ఆమేన్.